నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము. కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబమును. కురిపించు దేవా నీ ఆత్మవరములు, దీవించు దేవా మా కుటుంబమును, దీవించు దేవా మా కుటుంబమును. నూతన గృహము దేవా నీ వరము, ఈ నూతన గృహము నీ దీవెన ఫలము.
మేమందరం బయలుదేరుతుండగా తండ్రి, మా అందరి ద్వారా పంపించి మాకు సహాయం చేసి తండ్రి, నాయన, వారి చుట్టూ నాయన, ప్రభా, వ్యాన్ చుట్టూ, ఆయన ప్రభా, బస్ చుట్టూ, తండ్రి, కారు చుట్టూ, వీళ్ళందరూ ఏ విధంగా ఆయన ప్రయాణం చేయబోతున్నారు, మీ చుట్టూ దూతలు కంచె వేసి సురక్షితమైన ప్రయాణం మాకు అందరికీ దయచేసి ఎండమాలు తప్పించండి తండ్రి. సంకటం లేకుండా, వెన్నుబాధ లేకుండా మీ భోజనం తిరిగి మళ్ళీ గృహం చేరుకోవడానికి గొప్ప సహాయం మాకు అనుగ్రహించండి. ప్రతి అడ్డులు, ఆటంకాలు, అభ్యంతరాలు యేసు నామములో బంధిస్తున్నాం. అన్నిటినీ లైఫ్ తోడుగా ఉండండి. అందరూ ప్రభా, మేము నాది పని అన్న అందరూ సంతోషంగా నీ కార్యాల్లో పాల్పంచుకునే భాగ్యం దయచేయండి. ఆయన వ్యర్థమైనటువంటి సైతాను శక్తుల్ని చోటు ఇవ్వకుండా ఆయన నీ వెలుగును ప్రభు అందరి మీద ఉంచి నీ కాపుదలిచ్చి సహాయం చేయమని నీ సాక్షులుగా నిలబెట్టుకోమని రాత్రి జరగబోయే కూడికలు ఘనంగా జరిగించండి. రేపు ఎల్లుండి అవతల మూడు దినాలు జరగవలసిన కార్యాలను అద్భుతంగా జరిగించి నీ నామమును మహిమ తెచ్చుకోమని మేమందరం నీ పని కొరకు మేము మమ్మల్ని తగ్గించుకుని నీ పని చేసి మేము సంతోషంగా తిరిగి వచ్చే వరకు సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి మనం చేసుకుంటున్నాము. ప్రభు యేసు క్రీస్తు కృపా సమాధానం ఆయన ఆత్మ నిత్యము ప్రభు బిడ్డలు మనందరికీ వారి చుట్టూ తోడై నడిపించి కాపాడును గాక.
హల్లెలూయా.
రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారం తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
నీ శక్తితో నింపి బంధువులందరినీ కూడా నువ్వు తీసుకొచ్చినందుకు నీకు స్తోత్రం. కుటుంబాలను దీవించి బలపరిచి మహిమ పొందమని వచ్చిన దాసులందరినీ ఆశీర్వదించండి. దాని జరగబోతున్న కూడికను ఘనంగా జరిగించండి. దేవా, బిడ్డలు ఎంత ఖర్చు పెట్టారో తగిన ప్రతిఫలం దయచేయండి. నీ గొప్ప నామాన్ని మహిమపరచుకుని దీవించి బిడ్డను ధైర్యపరచమని. దేవా నాయన, నీ చిత్తానుసారంగా మంచి వ్యాపారం కూడా చేసుకుని ఈ బిడ్డ నాయన ప్రాంతంలో నాయన అభివృద్ధి పొందే కృప దయచేయండి. నీ అద్భుతమైన కాపుదల ఈ బిడ్డకి నీవు అండగా ఉండి ఆదరణ దయచేయమని చేసుకుంటున్నాను.
ఆమేన్.
ప్రభు అయిన యేసు క్రీస్తు కృప వచ్చు పర్యంతం ఎల్లప్పుడూ కుటుంబానికి, బిడ్డలకు, గృహానికి తోడై సమాధానమిచ్చి. Praise the Lord, hallelujah. దేవుడి నూతన గృహాన్ని మంచిది. మనమందరం మరలా బయటికి వెళ్ళి ఫోటోలో పాల్పొందుదాం. పైకి కూడా ఏదో చిన్న శక్తి
చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేయుదను.
శక్తి
ఆత్మ ద్వారా ఇది చేతునని.
Praise the Lord, hallelujah,
hallelujah, hallelujah, hallelujah, hallelujah.
Pastor John గారు చెప్పారు.
మణి.
మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా ప్రభువా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. గతించిన దినాలన్నీ ఎంతగానో కాసి కాపాడిన తండ్రి, నీ కుమారుని ప్రేమించిన తండ్రి, మంచి గృహాన్ని ఇచ్చిన నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇదిగో గురు జోసెఫ్ అయ్య గారి ద్వారా ప్రభు నాయన కృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జరుగుతున్న కార్యక్రమాన్ని నీ నామం మహిమంతంగా జరిగించమని యేసు నామములో.
Praise the Lord, ప్రభు ఈ స్థలంలో కూడా మిమ్మల్ని ప్రతిష్ఠిస్తుండగా బంధించండి. ఈ అద్భుతమైన నామాన్ని బట్టి నడిపించండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు నామమున నివాస యోగ్యంగా ఉండును.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం,
స్తుతి, స్తోత్రం, praise the Lord. Hallelujah,
hallelujah, hallelujah, hallelujah,
hallelujah,
hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah, hallelujah. నీవు చేసిన
ఉపకారములకు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దూడలనా వేలాది దూడలనా వేలాది నీవు చేసిన ఉపకారములకు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రోగ్రెస్ గారు 23వ కీర్తన. 23వ కీర్తన చదివి వినిపిస్తారు.
మరి నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నడుచు, నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
సంచరించినను ఏ అపాయమునకును నేను భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపా క్షేమములే నా వెంట వచ్చును. వాసము చేసెదను.
ఆమేన్.
ఆమేన్.
Praise the Lord. Hallelujah. Hallelujah. పెద్దడు జాన్ గారు ప్రార్థన చేస్తారు.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
హల్లెలూయా.
స్తోత్రం, స్తుతి స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, అతి సృష్టికర్త అయిన యేసయ్య, మీ ఘన చెల్లిస్తున్నాం ప్రభువా.
హల్లెలూయా.
ఇదిగో రాజా, నీ దాసులు జోసఫ్ గారిని అభిషేకాన్ని రాజా ప్రతిష్ఠించడానికి నీ దాసులు మీరు బలపరిచి, నీ దాసుల చేత రాజా ఈ గృహంలోనికి నీ బిడ్డ చేస్తున్న ఈ కార్యాన్ని బట్టి మీకు వందనాలు.
తండ్రి, నీకే మహిమ, నీకే మహిమ. హల్లెలూయా.
ఈ పరిశుద్ధమైన కార్యక్రమములు రాజా మీ ఆత్మ చేత నీ దాసులు అయా రాజా నీ విశ్వాసుల చేతను ఈ గృహాన్ని ప్రతిష్ఠించినందుకు వందనాలు. నీ అభిషేకముతో నింపుచున్నందుకు వందనాలు. రాబోయే దినాలు ప్రభునైనా నీ నామ మహిమార్థముగా సత్యముగా మనం ప్రార్థన చేస్తున్నాం. ఈ గృహములోనికి రాజా శాంతి నీచ రాజా నీ రక్షణను కూడా పరిపూర్ణముగా ఈ గృహములోనికి బిడల మీదకి రాజా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం నడిపిస్తున్న దైవజనులు జోసఫ్ గారిని బట్టి వారి కుటుంబాన్ని ప్రవేశిస్తున్న బిడలను మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున మనం చేయించున్నాము.
ఎల్లప్పుడూ కుటుంబాన్ని, ఈ గృహమును ఆశీర్వదించు.
దొంగలు దొరలయ్యారు. యేసయ్యా, నువ్వు మాట్లాడితే కుంటివారు నడిచారు, గుడ్డివారు చూశారు. ఎండిన ఎముకలు అన్నీ కదలి నాట్యమాడాయి. ఎడారిలో నీళ్లు ఉబికి పొంగి పొర్లి పారాయి. యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, యేసయ్యా మాట్లాడు, మాట్లాడు.